Bigg Boss season eight కోసం ప్రేక్షకులంతా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి హౌస్లోకి ఎవరు వెళ్తున్నారు, ఎలాంటి గొడవలు అల్లర్లు జరుగుతున్నాయో చూడటానికి ఈగర్గా ఎదురు చూస్తున్నారు ప్రేక్షకులు. మరోసారి నాగార్జున బిగ్ బాస్ షోకు హోస్టుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన ప్రోమోలు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. సీజన్ సెవెన్కు మించిన ఎంటర్టైన్మెంట్ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు బిగ్ బాస్ టీం. అందుకు తగ్గట్టుగానే కంటెస్టెంట్స్ను కూడా హౌస్లోకి పంపనున్నారు. ఇప్పటికే చాలా మంది పేర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. కానీ ఎవరు వెళ్తారన్నది మాత్రం ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. బిగ్ బాస్తో పాటు biggboss Buzz కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఇప్పటికే చాలామంది మాజీ Bigg Boss contestants Bigg Boss బజ్ను host చేస్తున్నారు. హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన వారు బయటకు వచ్చిన తర్వాత బజ్లో పాల్గొంటారు. అక్కడ తమ ఆట గురించి, హౌస్లో జరిగిన విషయాల గురించి, ఎలిమినేట్ అవ్వడానికి కారణాలు, ఇలా చాలా చాలా విషయాలను పంచుకుంటూ ఉంటారు. అయితే ఈసారి సీజన్ ఎయిట్ బజ్కు ఎవరు హోస్ట్గా చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. అయితే ఇప్పటి వరకు శివాజీ, శోభా శెట్టి, ప్రియాంక, అశ్విని, శ్రీ ఇలా కొంతమంది పేర్లు వినిపించాయి. కానీ ఇప్పుడు దీనిపై క్లారిటీ వచ్చేసింది. బిగ్ బాస్ బజ్కు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు. ఈసారి బజ్కు హోస్ట్గా అర్జున్ అంబటి ఉండనున్నారు
టైం బాగుంటే సంతోషం, టైం బాగోకపోతే సంకోచం. టైం బాగుంటే మనం ఏం చేసినా ఒప్పు. అలా టైం బాగున్న కొంతమంది ఈసారి బిగ్ బాస్ హౌస్కి వస్తున్నారు. మరి వాళ్ళ టైం బ్యాడ్ అయితే వాళ్ళ టైం బ్యాడ్ అయితే బిగ్ బాస్ బజ్లోకి వస్తారు. లోపల మీరు తీసుకున్న నిర్ణయాలకి ఇక్కడ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. గుర్తుంచుకోండి, ఈ సీటు యమ హాట్.
అంటూ డైలాగ్తో అర్జున్ ప్రోమోను రిలీజ్ చేశారు బిగ్ బాస్ టీమ్ ఎయిట్. మరి ఈసారి బిగ్ బాస్ టూ ఏ రేంజ్లో ఉండబోతుందో చూడాలి మరి. ఇలాంటి విషయాలు మీరు తెలుసుకునే ముందు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీ bonthala varshini.